శ్రీ మహాగణాధిపతే నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు మీకు అందరికీ కూడా పాత్రికేయులకి, అలాగే జర్నలిస్టులకి, అలాగే పాత్రిక పత్రికా యాజమాన్యానికి, ఎలక్ట్రానిక్ మీడియా యాజమాన్యానికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీకు అందరికీ తెలిసింది ఈ పా ఈ ప్రాంతం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న మా గోకవరం గ్రామంలో ఈరోజు నుంచి మా ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాను ఈ విషయాన్ని. ముఖ్యంగా మన ప్రియతమ నాయకుడైనటువంటి జాతీయ నాయకుడు సోము వీర్రాజు గారికి రెండోసారి ఆయన ఎమ్మెల్సీగా ఎన్నికైన సందర్భంగా మీకు అందరికీ తెలిసిన విషయమే. మేము మొదట ధృవీకరణ పత్రాన్ని తీసుకురావడానికి వెళ్ళడం జరిగింది. రెండోసారి ఆయన ప్రమాణ స్వీకారానికి కూడా మేము వెళ్ళడం జరిగింది. మేమందరం కూడా రామసేన తరపు నుంచి అలాగే భారతీయ జనతా పార్టీ తరపు నుంచి మా మండలాధ్యక్షులు ఎనకోటి బాపందర్ గారు, అలాగే మా బీజేపీ కార్యకర్త అయినటువంటి దాసరి ధర్మరాజు గారు, భక్తులు నానాజీ గారు, అలాగే ప్రముఖులందరం కూడా మేము వెళ్ళాం. రేపు ముఖ్యంగా రాజమండ్రిలో ఆయనకి ఘనంగా సన్మానం ఏర్పాటు చేయడం జరిగింది. దాని నిమిత్తంగా మేము పెద్ద ర్యాలీగా గోకవరం నుంచి అలాగే చుట్టుపక్కల గ్రామాల నుంచి మా రామసేన సభ్యులు ఎంతమంది ఉన్నారో అంతమంది సభ్యులు, బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా మేమందరూ కూడా భారీ ఎత్తున ఊరేగింపుగా ఇక్కడి నుంచి బయలుదేరి మధ్యలో కోరుకొండ గ్రామం నుంచి అలాగే జంబూపట్నం, ఆ గాదరాడ బెల్టు, ఈ కోటికేశ్వరం, శ్రీరంగపట్నం బెల్ట్ అందరూ కూడా మా రామసేన సభ్యులు, బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా కోరుకొండ మమ్మల్ని జాయిన్ అవుతారు. అక్కడి నుంచి ఇంకా ఎదురుగా మనకి బూరుపొడి గేటు, తర్వాత విమానాశ్రయం దగ్గర ఆ మధురపూడి, తర్వాత పైన గాడాల నుంచి అలాగే ఎవరైతే మా సభ్యులు నిడిగట్ల నుంచి కూడా కొంతమంది వస్తారు, ఇలా పాలెవు నుంచి కూడా కొంతమంది వస్తున్నారు, జగ్గంపేట నుంచి వస్తున్నారు. మేమందరం కలిసి రేపు పొద్దున ఏడున్నరకి బయలుదేరి చాలా భారీ ఎత్తున ర్యాలీగా రాజమండ్రిలోని కోటిపల్లి బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి తిరిగి మంజీరా హోటల్ ర్యాలీగా ఒక మ్యాప్ ఇవ్వడం జరిగింది. ఆ మ్యాప్ ప్రకారం ఆ మంజీరా హోటల్, రాజమండ్రిలో మంజీరా హోటల్ చేరుకుని అక్కడ పెద్ద ఎత్తున ఆయనకి సన్మాన సభ ఏర్పాటు చేయడం, ఆయన యొక్క ఆయన భారతీయ జనతా పార్టీలో ఆయన విశిష్టంగా నలభై సంవత్సరాలుగా ఆయన చేస్తున్న సేవల గురించి సేవల గురించి మళ్ళా ఒకసారి మననం చేసుకోవడం, ఆయన ఘనంగా సత్కరించడం, ఇదంతా కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. మా దగ్గర నుంచి రామసేన నుంచి పెద్ద ఎత్తున ప్రాతినిధ్యం వహిస్తున్నాం మేము. ఆయన యొక్క విజయానికి మేము రామసేన తరపు నుంచి అలాగే భారతీయ జనతా భారతీయ జనతా పార్టీ తరపు ఏంటంటే మేము పట్టు ఆడపడుచులకు పట్టు చీరలు అనేవి దాదాపుగా అన్ని గ్రామాల్లోని జాతరలో కూడా చాలా భారీ ఎత్తున చేయడం జరిగింది. మా గోకవరం గ్రామంలో ఐదు వందల చీరలు ఇచ్చాం. ఇంకా పదమూడు వందల అరవై పదమూడు వందల అరవై ఐదు చీరల కోసం అని చెప్పిన మహిళలు అలా కూర్చుని పోయి ఉన్న ఉన్నారు. వాళ్ళని చూసిన తర్వాత డ్రాలో రాకపోయినప్పటికీ మేము రాబోయే రోజుల్లో పది పదిహేను రోజుల్లో వాళ్ళకి పదమూడు వందల అరవై ఐదు చీరలు కూడా గోకవరం గ్రామం ప్రజ ఆడపడుచులకి మేము పట్టు చీరలు ఇవ్వడం జరుగుతుంది. దగ్గరలోనే పది పదిహేను రోజులు ఇవ్వడం జరుగుతుంది. దాని సమయం కోసం వేచి చూస్తున్నాం, అది దానికి దాని దాని ప్రణాళిక కోసం చూస్తున్నాం అది. అలాగే చాలా ఊళ్ళలో కూడా మేము కణుపూరు గ్రామంలోని తర్వాత కణుపూరు గ్రామంలో మేము చేసిన ఈ మధ్య కార్యక్రమాల్లో నూకాలమ్మ తల్లి జాతరకి లక్ష రూపాయలు డొనేషన్ ఇవ్వడం కానీ, అలాగే కబడ్డీ టోర్నమెంట్కి ఒక రెండు లక్షల రూపాయలు లక్ష ముప్పై ఐదు వేలు ఖర్చు పెట్టడం కానీ, జాతర అన్నదానానికి లక్ష రూపాయలు ఇవ్వడం, అలాగే శివరాత్రికి ఆ లక్ష రూపాయలు ఇవ్వడం, తర్వాత యాభై వేలు వాటర్ ట్యాంక్ ఇవ్వడం, ఇలా కణుపూరు గ్రామాలు చేస్తున్నాం. రాబోయే రోజుల్లో నరసాపురం, గాదరాడ, అలాగే కలవచర్ల ఆ బెల్ట్ గ్రామాలు కూడా చేయడం జరుగుతుంది. ఇలాగ మేము మూడు నియోజకవర్గాల్లో కూడా మా సేవలను చాలా విస్తృతపరుస్తూ ప్రజలకి అండదండగా ఉంటూ వాళ్ళకి ఏ రకమైన ఆరోగ్యానికి సంబంధించి కానీ, అలాగే వాళ్ళు కూడా ఎటువంటి కష్టం వచ్చినా కూడా మా రామసేన ఆఫీస్కి వచ్చి ఇక్కడి నుంచి వాళ్ళు ప్రయోజనాలు పొందడం కానీ ఇవన్నీ విస్తృతంగా చేయడం జరుగుతుంది. ఈ విషయాలను మీకు అన్నీ తెలియజేస్తూ మేము ప్రజాసేవలో మేము ఈ మూడు నియోజకవర్గాల్లోని అంటే జగ్గంపేట, రాజానగరం, అలాగే రంపచోడ రంపచోడవరంలో ఇప్పుడు చాలా ముఖ్యమైన విషయం మీకు అందరికీ తెలియజేస్తాను. భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యేటప్పుడు వేలాది మంది సిద్ధంగా ఉన్నారు. మేము సమయం కోసం వేచి చూస్తున్నాం. మా అధిష్టానం అయినట్టు పురంధరేశ్వరి గారు కానీ, సోము వీర్రాజు గారు కానీ, మా జిల్లా నాయకుడు అయినట్టు బిక్కిన్ విశ్వేశ్వరరావు కానీ, అలాగే పక్క జిల్లా నాయకుడు అయినట్టు మా పి నాగేంద్ర నాగేశ్వరరావు నాగేంద్ర బిక్కి నాగేంద్ర గారు, వారు కూడా బిక్కి నాగేంద్ర గారు అయితే చాలా చాలా బాహాటంగా చెప్పారు. ఆయన, సార్ మీరు ఎక్కడ చేసుకున్నా మాకు ప్రాబ్లం, మీ మా మా వైపు నుంచి ఎటువంటి ఇబ్బంది లేదు, మీ తరపు నుంచి వాళ్ళు జాయిన్ అవుతామని చెప్పి మీరు వెళ్ళి కండువా కప్పారని చెప్పారంటే వారి యొక్క వారి యొక్క ఇష్టానుసారంగానే నేను కలవచర్లు వెళ్ళి అక్కడ జాయినింగ్స్కి నేను కండువాలకు వేసి రావడం జరిగింది. అలాగే మా విశ్వేశ్వరరావు కూడా చెప్పడం జరిగింది. మేము వారి యొక్క ఇంకా ఆదేశాల మేరకు చూడడం జరుగుతుంది. మేము ఈ విధంగా భారతీయ జనతా పార్టీ యొక్క విశిష్టత కానీ, భారతీయ జనతా పార్టీ వైభవం కానీ చాలా ఉధృతంగా ఈ మూడు జిల్లాల్లో కూడా చాలా వైభవపేతంగా పెరుగుతుంది. చాలా సంతోషం ఇదంతా. అలాగే మేము కూడా చాలా జాగ్రత్తలు తీసుకున్నాం. మాతో పాటు కలిసి నడుస్తున్న తెలుగుదేశం కానీ జనసేన కానీ వాళ్ళు ఎవరన్నా మాతో జాయిన్ అయ్యేటప్పుడు వాళ్ళల్లో జనసేన వాళ్ళు ఉన్నారా తెలుగుదేశం వాళ్ళని ఎంక్వైరీ చేసుకుంటున్నాం. వాడు రిజైన్ చేసిన తర్వాత ఒకటి రెండు నెలలు ఖాళీగా ఉన్నారని తెలిసిన తర్వాతనే మేము మళ్ళా వాళ్ళని వాళ్ళు ఆహ్వానిస్తున్నాం. అంతేకాని ఎన్డీఏ కూటమి కానీ మా యొక్క స్నేహపూర్వకమైన భావాలకు కానీ ఎటువంటి విఘాతం కలగకుండా మేము ముందుకెళ్తూ ఉన్నాం. ఇది ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తూ భారతీయ జనతా పార్టీ నాయకులు మీకు అందరికీ ఈ విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.